అందరికీ నమస్కారం. కుంభరాశివారికి మే 5, 6, 7 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కుంభరాశిలో పుట్టినవాళ్లు అంటేనే ఓ ప్రత్యేకత. వీళ్లు అందరిలా ఆలోచించరు. ఎప్పుడూ ఏదో ఒక కొత్తదనం కోసం చూస్తుంటారు. శని భగవానుడి ప్రభావం వల్ల వీరికి లోతైన ఆలోచన, క్రమశిక్షణ ఉంటాయి. వీరు చాలా తెలివైన వాళ్లు, స్నేహశీలురు. వీళ్ల దారి వేరు. 10 మంది నడిచే దారిలో కాకుండా తమకంటూ ఓ కొత్త మార్గాన్ని సృష్టించుకోవాలని చూస్తారు. అందుకే వీరు ఎక్కడున్నా తమ ప్రత్యేకతను చాటుకుంటారు. అందరిలోనూ వినూత్నంగా కనిపిస్తారు. వీరిది చాలా పెద్ద మనసు. అచ్చం నీళ్లు మోసే కుండలాగా తమ జ్ఞానాన్ని, ప్రేమను అందరికీ పంచాలని చూస్తారు. సమాజం గురించి, ప్రజల కష్టాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తారు. ప్రపంచాన్ని ఓ మంచి చోటుగా మార్చాలనే తపన వీరిలో బలంగా ఉంటుంది. మానవత్వం, న్యాయం అంటే వీరికి ఎంతో గౌరవం. అందరూ బాగుండాలి, అందరికీ సమాన అవకాశాలు దొరకాలి అనే ఆశయం వీరిలో కనిపిస్తుంది. కేవలం తమ గురించి కాకుండా 10 మంది మంచి కోసం పాటుపడే గొప్ప గుణం వీరి సొంతం. తెలివితేటల విషయంలో కుంభరాశివారిని కొట్టేవారు లేరు. వీరు చాలా చురుకైనవారు. కొత్త విషయాలను ఇట్టే పట్టేస్తారు. సైన్స్, టెక్నాలజీ, కొత్త ఆవిష్కరణలంటే వీరికి మహా ఇష్టం. పాత పద్ధతుల్లోనే ఉండిపోకుండా ఎప్పుడూ కొత్తగా ఆలోచిస్తారు. సమస్యలకు వినూత్నమైన పరిష్కారాలు కనుగొంటారు. వీరికి స్వేచ్ఛ అంటే ప్రాణం. ఎవరి కింద ఉండటానికి ఇష్టపడరు. తమ నిర్ణయాలు తామే తీసుకుంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ భవిష్యత్తు వైపు చూస్తూ ఎంతో ముందు చూపుతూ ఉంటాయి. కుంభరాశివారు మంచి స్నేహితులు. స్నేహానికి ఎంతో విలువ ఇస్తారు. ఎవరినైనా నమ్మితే వారికి ఎంతో నమ్మకంగా ఉంటారు. కష్టం వస్తే అండగా నిలబడతారు. అయితే వీరు అందరితో కలివిడిగా ఉన్నా తమకంటూ కొంత దూరాన్ని పాటిస్తారు. అంత త్వరగా ఎవరితోనూ పూర్తిగా కలిసిపోరు. ఈ లక్షణం వల్ల వీరు ఏ విషయాన్నైనా ఎమోషనల్గా కాకుండా చాలా స్పష్టంగా, న్యాయంగా చూడగలుగుతారు. ప్రేమ కంటే స్నేహానికే ఎక్కువ విలువిస్తారేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. మొత్తంగా చెప్పాలంటే కుంభరాశివారు తమ వినూత్న ఆలోచనలతో, మానవతా దృక్పథంతో, తెలివితేటలతో, స్వాతంత్ర్యకాంక్షతో ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంటారు. వీరు భవిష్యత్తును చూడగల దార్శనికులు, సమాజానికి మంచి చేయాలనే ఆశయవాదులు. వీరి స్నేహశీలత, నిష్పక్షపాత వైఖరి అందరినీ ఆకట్టుకుంటాయి. మూస పద్ధతులను పక్కన పెట్టి కొత్త ప్రపంచాన్ని నిర్మించాలనే వీరి తపన ఎంతో అభినందనీయం. వీరు తమ చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తినిస్తూ ప్రపంచానికి తమదైన శైలిలో సేవ చేస్తారు. కుంభరాశివారికి మే 5, 6, 7 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 5వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈ సోమవారం మీకు చాలా ఆహ్లాదకరంగా ప్రారంభమవుతుంది. ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు లేదా ఉద్రిక్తతలు తొలగిపోయి అవగాహన, అన్యోన్యత పెరుగుతాయి. మీ మాటలకు, సలహాలకు కుటుంబంలో మంచి విలువ ఉంటుంది. మీ సలహా వల్ల ఇతరులు ప్రయోజనం పొందుతారు. మీ కుటుంబ సభ్యులు మీలో ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని నింపుతారు. వారి ప్రోత్సాహం మీకు ఎంతో బలాన్నిస్తుంది. వారితో కలిసి సమయం గడపడం మీకు ఆనందాన్నిస్తుంది. ఆరోగ్యం పరంగా చూస్తే ఈ రోజు మీరు శారీరకంగా, మానసికంగా చాలా దృఢంగా, ఉత్సాహంగా ఉంటారు. మీలో నూతన శక్తి నిండినట్లు అనిపిస్తుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులను చురుకుగా చేసుకోగలుగుతారు. మానసిక ప్రశాంతత కోసం కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు నచ్చిన ప్రశాంతమైన సంగీతం వినడం మంచిది. సరైన సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల రోజంతా మీ శక్తి స్థాయిలు నిలకడగా ఉంటాయి. మీలో సానుకూల దృక్పథం పెరిగి ఆరోగ్యంగా ఉన్నామనే భావన కలుగుతుంది. ఉద్యోగం చేస్తున్న కుంభరాశివారికి ఈ సోమవారం చాలా అనుకూలంగా ఉంటుంది. వారం ప్రారంభం మీకు ఎంతో ఉత్సాహాన్నిస్తుంది. మీ పనిపై పూర్తి ఏకాగ్రతతో ఉంటారు. మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ పనితీరుకుపై అధికారుల నుండి ప్రశంసలు లభించే అవకాశముంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. వారి సహకారం మీకు లభిస్తుంది. కెరీర్ పరంగా ఇది మంచి రోజు. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. ఆర్థికంగా ఈ రోజు మీకు బాగుంటుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించడానికి, ప్రణాళికలు వేసుకోవడానికి ఇది సరైన సమయం. మీ ఆదాయం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇంటీరియర్ డిజైన్, కళలు లేదా సృజనాత్మక రంగాలలో పనిచేస్తున్న వారికి మంచి ఆర్థిక పురోగతి ఉంటుంది. అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంటాయి. ఆర్థిక విషయాల్లో మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారం చేసేవారికి ఈ సోమవారం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన సమావేశాలకు హాజరయ్యే అవకాశముంది. అవి మీకు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే సూచనలు కనిపిస్తున్నాయి. మీ వ్యాపారానికి సంబంధించి ఎక్కువ ఆర్డర్లు వచ్చే అవకాశముంది. ఇది మీ ఉత్సాహాన్ని పెంచుతుంది. మీ వ్యాపార వ్యూహాలు విజయవంతమవుతాయి. మార్కెట్లో మీ పలుకుబడి పెరుగుతుంది. ఆర్థికంగా లావాదేవీలు సజావుగా సాగుతాయి. విద్యార్థులకు ఈ రోజు చదువుపై మంచి శ్రద్ధ, ఏకాగ్రత ఉంటాయి. మానసికంగా చురుకుగా ఉండటం వల్ల పాఠాలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. మీ కుటుంబ సభ్యుల నుండి లభించే ప్రోత్సాహమీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి రోజు. మీ సృజనాత్మక ఆలోచనలు మీకు సహాయపడతాయి. వివాహమైన వారికి ఈ రోజు దాంపత్య జీవితం ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో నెలకొన్న ఉద్రిక్తతలు తొలగిపోవడం వల్ల మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన, అన్యోన్యత పెరుగుతాయి. ఒకరికొకరు సమయం కేటాయించుకుంటారు. భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటారు. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ప్రేమికులకు ఈ సోమవారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ మధ్య ప్రేమ, ఆకర్షణ పెరుగుతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇది చాలా మంచి సమయం. ఈ దిశగా అడుగులు వేయడానికి లేదా చర్చలు జరపడానికి ప్రయత్నించవచ్చు. మీ బంధంలో మాధుర్యం, సాన్నిహిత్యం పెరుగుతాయి.
మే 6వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబ జీవితంలో సోమవారం నాటి ఆహ్లాదకర వాతావరణం ఈ మంగళవారం కూడా కొనసాగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, ప్రేమ ఉంటాయి. మీరు ఇచ్చే సలహాలు, సూచనలకు విలువ ఉంటుంది. కుటుంబ సభ్యులు వాటిని పాటిస్తారు. వారి నుండి మీకు లభించే మద్దతు, ప్రోత్సాహం మీ మనోధైర్యాన్ని మరింత పెంచుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొని ఉంటుంది. ఇది మీ మానసిక ఆనందానికి దోహదం చేస్తుంది. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఆరోగ్యం విషయంలో మీరు శారీరకంగా, మానసికంగా బలంగానే ఉంటారు. మీలో శక్తి, ఉత్సాహం నిన్నటిలాగే కొనసాగుతాయి. మీ రోజువారీ పనులను చురుకుగా చేసుకోగలుగుతారు. అయితే పని ఒత్తిడి లేకుండా చూసుకోవడం, సమయానికి విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. తేలికపాటి వ్యాయామం లేదా నడక వంటివి చేయడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మంచి ఆహారపు అలవాట్లను కొనసాగించండి. ఇది మీ జీర్ణక్రియకు, మొత్తం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు కూడా కెరీర్ పరంగా అనుకూలంగానే ఉంటుంది. మీ పనుల్లో మంచి పురోగతి కనిపిస్తుంది. మీ ఏకాగ్రత, నిబద్ధత వల్ల అనుకున్న సమయానికి పనులు పూర్తి చేయగలుగుతారు. పై అధికారుల నుండి, సహోద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేపట్టడానికి ఇది మంచి సమయం. మీ తెలివితేటలు, సమయస్ఫూర్తితో ఏవైనా సమస్యలు ఎదురైనా వాటిని సులభంగా అధిగమిస్తారు. ఆర్థికంగా ఈ మంగళవారం కూడా స్థిరత్వం కొనసాగుతుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లవచ్చు. ఆదాయ మార్గాలు నిలకడగా ఉంటాయి. ఇంటీరియర్ డిజైన్ లేదా క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్నవారికి ఆదాయం పెరిగే అవకాశాలు కొనసాగుతాయి. డబ్బు విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అనవసర ఖర్చులకు దూరంగా ఉంటారు. ఆర్థికంగా భరోసాగా అనిపిస్తుంది. వ్యాపారస్తులకు ఈ రోజు కూడా అనుకూలంగా ఉంటుంది. నిన్నటి సమావేశాల ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. కొత్త ఆర్డర్లు ఖరారయ్యే అవకాశముంది. మీ వ్యాపార కార్యకలాపాలు చురుకుగా సాగుతాయి. మీ ప్రణాళికలను అమలు చేయడానికి ఇది మంచి రోజు. కస్టమర్లతో సత్సంబంధాలు కొనసాగుతాయి. వ్యాపారంలో లాభాలు నిలకడగా ఉంటాయి. విద్యార్థులకు ఈ రోజు కూడా చదువుపై మంచి పట్టు ఉంటుంది. నేర్చుకున్న విషయాలను బాగా గుర్తుంచుకోగలుగుతారు. మీ తెలివితేటలతో క్లిష్టమైన అంశాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మంచి పురోగతి సాధిస్తారు. మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మీకు మరింత ఉత్సాహాన్నిస్తుంది. వివాహమైన వారికి ఈ రోజు దాంపత్య జీవితంలో సామరస్యం కొనసాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఉంటుంది. ఇద్దరు కలిసి కుటుంబ బాధ్యతలను పంచుకుంటారు. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. ప్రశాంతంగా, సంతోషంగా గడిపే రోజు. ప్రేమికులకు ఈ రోజు మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. ప్రేమ వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. మీ భాగస్వామితో మీ భావాలను పంచుకోవడానికి, భవిష్యత్తు గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. మీ మధ్య అనుబంధం మరింత లోతుగా మారుతుంది. మే 7వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబ జీవితంలో బుధవారం కూడా ప్రశాంతత, సంతోషం వెల్లివిరుస్తాయి. గ్రహాల అనుకూలత వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న టెన్షన్లు పూర్తిగా తొలగిపోయి స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుంది.
మీ మాటలకు, నిర్ణయాలకు కుటుంబంలో గౌరవం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి పూర్తి సహకారం, ప్రోత్సాహం అందుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. పిల్లలతో సరదాగా గడుపుతారు. వారి ఉన్నతికి సంబంధించిన విషయాల్లో వారికి మార్గనిర్దేశం చేస్తారు. ఆరోగ్యం పరంగా మీరు శారీరకంగా, మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. మీలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టంగా, చురుకుగా ఉంటాయి. ఇది మీ పనులను సమర్థవంతంగా చేసుకోవడానికి సహాయపడుతుంది. రోజువారీ దినచర్యను క్రమబద్ధంగా ఉంచుకోవడం, తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. అనవసరమైన ఒత్తిళ్లకు దూరంగా ఉండటం, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించడం మంచిది. ఉద్యోగస్తులకు ఈ బుధవారం కెరీర్ పరంగా చాలా అనుకూలమైన రోజు. మీ తెలివితేటలు, సమయస్ఫూర్తితో మీ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు, మద్దతు లభిస్తాయి. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి లేదా ప్రమోషన్ అవకాశాల గురించి చర్చలు జరగడానికి ఆస్కారం ఉంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మొత్తమీద వృత్తి జీవితంలో సంతృప్తికరమైన రోజు. ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సృజనాత్మక రంగాలలో పనిచేసేవారికి దీర్ఘకాలిక పెట్టుబడులకు సంబంధించిన ప్రణాళికలు ఒక కొలిక్కి వస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. వ్యాపారస్తులకు ఈ బుధవారం చాలా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార సమావేశాలు విజయవంతమవుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో ఆర్డర్లు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో దోహదం చేస్తుంది. మీ వ్యాపార వ్యూహాలు సత్ఫలితాలనిస్తాయి. మార్కెట్లో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా మంచి లాభాలను ఆర్జిస్తారు. విద్యార్థులకు ఈ రోజు చదువుల్లో రాణించడానికి అద్భుతమైన రోజు. మీ ఏకాగ్రత, జ్ఞాపకశక్తి చాలా బాగుంటాయి. క్లిష్టమైన పాఠాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత విద్య లేదా కొత్త కోర్సుల గురించి ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. మీ తెలివితేటలకు ప్రశంసలు లభిస్తాయి. వివాహమైన వారికి ఈ రోజు దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. ఒకరి భావాలను మరొకరు గౌరవించుకుంటారు. కలిసి ప్రశాంతంగా, సంతోషంగా సమయం గడుపుతారు. కుటుంబ విషయాల్లో ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమికులకు ఈ బుధవారం చాలా అనుకూలమైన రోజు. ప్రేమ వివాహానికి ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశముంది. మీ బంధంలో ప్రేమ, నమ్మకం పెరుగుతాయి. మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి కలలు కంటారు. ప్రణాళికలు వేసుకుంటారు. ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది అద్భుతమైన రోజు. ఈ 3 రోజులు కుంభరాశివారికి అన్ని విధాలా శుభప్రదంగా, విజయవంతంగా, ఆనందంగా గడవాలని మనసారా కోరుకుంటున్నాము. ఇవి కేవలం సాధారణ గోచార ఫలితాలు. మీ వ్యక్తిగత జాతకచక్రం, దశాంతర్దశలను బట్టి వాస్తవ ఫలితాలు మారవచ్చు. కుంభరాశివారు పాటించవలసిన కొన్ని పరిహారాలు. కుంభరాశివారు ఈ 3 రోజులు మరింత అనుకూలంగా, ప్రశాంతంగా గడపడానికి కొన్ని సులభమైన పరిహారాలను సూచిస్తున్నాము.
మీ రాశి అధిపతి శని భగవానుడి అనుగ్రహం కోసం, అలాగే ఈ రోజులు మరింత శుభప్రదంగా ఉండటానికి ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం శనిదేవుడిని స్మరించుకోవడం మంచిది. ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు లేదా మీకు వీలైనన్ని సార్లు జపించండి. ముఖ్యంగా సోమవారం నాడు మానసిక ప్రశాంతత కోసం పరమేశ్వరుడికి నీటితో అభిషేకం చేయడం లేదా ఓం నమః శివాయ అని జపించడం మేలు చేస్తుంది. మంగళవారం రోజున మీలో శక్తి, ఉత్సాహం సమతుల్యంగా ఉండటానికి, అనవసరమైన ఆందోళనలకు దూరంగా ఉండటానికి ఆంజనేయ స్వామిని ఆరాధించడం మంచిది. హనుమాన్ చాలీసా పఠించడం లేదా వినడం వల్ల మీకు మానసిక ధైర్యం, పనుల్లో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించే శక్తి లభిస్తాయి. బుధవారం నాడు మీ తెలివితేటలు, కమ్యూనికేషన్ స్కిల్స్, వ్యాపార లేదా ఉద్యోగ వ్యవహారాలు మరింత మెరుగుపడటానికి గణపతిని పూజించడం ఉత్తమం. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించండి. గణపతికి ఇష్టమైన గరికను సమర్పించడం లేదా పక్షులకు ఆహారం వేయడం వల్ల బుధ గ్రహ అనుగ్రహం కలిగి మీ ప్రయత్నాలు ఫలించి అంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ చిన్న పరిహారాలను శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించడం వల్ల ఈ 3 రోజులు మీకు మరింత ఆనందాన్ని, విజయాన్ని అందిస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.